హాయ్ గాయ్స్, ఈ వీడియో వచ్చి లాస్ట్ వీడియో కంటిన్యూయేషన్. సో మీరు చూసుంటే మార్నింగ్ అంతా మేము లగేజ్ షిఫ్ట్ చేయడానికి టైం అంతా అయిపోయింది. ఈవినింగే ఫ్లైట్ అనమాట. సో అందరం సూట్ కేసులు అన్నీ ఎత్తుకొని కిందకు వచ్చాము. సో ఓల్డ్ ఇంట్లోనే పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ రెడీ అయ్యి కిందకు వచ్చాము. అదేంటో కానీ నేను ఆస్ట్రేలియా వచ్చినప్పటి నుంచి ప్రతిసారి నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వస్తుంది. మా హస్బెండ్ అయితే నాతో పాటు రారు. సో మేము కలిసి వెళ్ళింది ఇప్పటి వరకు ఒక్కసారి అనుకుంటా. నేను అది కాకుండా 4 టైమ్స్ వెళ్ళాను. చూడండి, నా కొడుకు కూడా సూట్ కేసులు తీసుకెళ్తున్నాడు. ఇంకా కార్లో అయితే సూట్ కేసెస్ సరిపోవు అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకున్నాము. మా హస్బెండ్ అయితే మమ్మల్ని ఎయిర్పోర్ట్ దాకా వచ్చి డ్రాప్ చేసి వచ్చేసారు. వాడు చూడండి ఎంత బాగా కూర్చున్నాడో, హాయ్ చెప్తున్నాడు. మేము ప్రతిసారి ఎయిర్పోర్ట్కి అయితే మా ఫ్లైట్ టైం కంటే ఒక 3 అవర్స్ ముందే వెళ్ళిపోతాము, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి. కొన్నిసార్లు ట్రాఫిక్ వల్ల మళ్ళీ లేట్ అయితే కూడా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇది చూడండి, చెక్ ఇన్ చేయడానికి ఎంతమంది లైన్లో ఉన్నారు. వెబ్ చెక్ ఇన్ అయితే చేసాం కానీ బట్ స్టిల్ అక్కడ మనం లగేజ్ ఇవ్వాలి కాబట్టి వెయిట్ చేయాలి. సో లగేజ్ అంతా ఇచ్చేసాక మళ్ళీ నేను మా వాడు కూర్చున్నాం అనమాట. వాడి కోసం స్నాక్స్ అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే కిడ్స్కి ఏదో ఒకటి తినడానికి ఇస్తే కాస్త గమ్మున ఉంటారని చెప్పి ఫోన్ కూడా అందుకే ఇచ్చాను అనమాట, ఎయిర్పోర్ట్లో అరవకుండా. కిడ్స్తో ట్రావెలింగ్ అంటే కొంచెం ప్రాబ్లమే, వాళ్ళని హ్యాండిల్ చేయాలి. అండ్ ఆల్సో నేను చెక్ ఇన్ చేయొచ్చు అని చెప్పి ఇంకో క్యాబిన్ బ్యాగేజ్ కూడా తెచ్చాను అనమాట. అది వాళ్ళు తీసుకోలేదు. సో అది చాలా ప్రాబ్లం అయింది. 1 అవర్ ఎయిర్పోర్ట్లో వెయిట్ చేశాకైతే ఇంకా బోర్డింగ్ అయింది. ఇంకా మా వాడు అసలు ఆగట్లేదు. ఫ్లైట్ ఎక్కేసాక ఇంకా స్టార్ట్ ఎప్పుడవుతుంది, స్టార్ట్ ఎప్పుడు చేస్తారు అని అడుగుతున్నాడు. సో ఇంకా వాడికి ఎప్పుడు టైంపాస్ వచ్చి ముందర టీవీలు ఉంటాయి కదా, ఆ రిమోట్ లాగడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇంకా నేనైతే వాడిని ఏమనను, మళ్ళీ అరుస్తాడు ఏడుస్తాడు అని చెప్పి. సో వాడు అలా ఆడుకుంటూ అన్నాడు అనమాట. ప్రతిసారి భయం భయంగానే వెళ్తాను ఎయిర్పోర్ట్కి వాడిని తీసుకెళ్ళేటప్పుడు, కానీ అంత ఇబ్బంది ఏం పెట్టడు. సో వాడి పాటికి వాడు ఆడుకుంటూ ఉన్నాడు. ఫుడ్ అయితే సరిగ్గా తినలేదు. సో తీసుకెళ్ళిన స్నాక్సే ఇచ్చాను, అదే ఏదో ఒకటి తిన్నాడు. కాసేపు 1 అవర్ అలా ఆడుకొని తర్వాత నిద్రపోయాడు అనమాట. సో ఏం ప్రాబ్లం అయితే కాలేదు. మూవీ ఏమన్నా చూస్తావా అంటే వద్దన్నాడు. ఆ ఇయర్ ఫోన్స్ పెట్టి సాంగ్స్ పెట్టమన్నాడు, అది పెట్టానమాట. మంచిగా పెట్టుకొని నిద్రపోయాడు. నాకు ఇంకా ఫ్లైట్లో ఫుడ్ అయితే అస్సలు నచ్చదు, కానీ ఇంకా మనం ఏదో ఒకటి తినాలి కదా. 8 hours flight. So మేము మలేషియా ఎయిర్లైన్స్ నుంచి వచ్చాము. అందులో ఫుడ్ ఓకే ఓకే, అంతేం బాగోదు. అండ్ ఫ్లైట్లో ఇంకా మనకి జ్యూస్లు ఇస్తూ ఉంటారు కదా. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నేను ఆత్రంగా ఆరెంజ్ జ్యూస్ అడిగాను. సో అది తాగాక అప్పటి నుంచి ఎప్పుడు ఆరెంజ్ జ్యూస్ అడగలేదు, ఎప్పుడు వచ్చినా యాపిల్ జ్యూసే అనమాట. సో ఏదో తినేసి అలా యాపిల్ జ్యూస్ తాగేసి పడుకున్నాను కాసేపు. సో మనకి 2 టైమ్స్ ఇస్తారనమాట ఫుడ్, 8 అవర్స్ ఫ్లైట్ కాబట్టి. ఒకసారి డిన్నర్ ఇచ్చారు, తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. సో ఇది వచ్చి ఇందాక తిన్నాను కదా, అదే చూపిస్తున్నాను అనమాట. ఈ వెజిటేబుల్ అండ్ చీజ్ వేడివేడిగా తింటే బాగుంది, కానీ చల్లగా అయిపోతే అస్సలు బాగాలేదు.
అండ్ తర్వాత లంచ్కి వచ్చి యోగర్ట్, ఫ్రూట్స్, ఓట్స్తో చేసిన ప్రోటీన్ బార్ ఉంటుంది కదా, అదొకటి ఇచ్చారు. అండ్ యాపిల్ జ్యూస్ అనేది ఇంకా కామన్. వాళ్ళు జ్యూస్ అడగంగానే నేను ఫస్ట్ యాపిల్ జ్యూస్ అని చెప్తాను. అండ్ సో ఇది వచ్చి నేనైతే వెజ్ ఫుడ్ పెట్టాను, కానీ ఎందుకో నాన్ వెజ్ ఇచ్చారు నాకు. అండ్ ఒక చిన్న water bottle, croissant and butter ఇచ్చారు. సో ఇవే అనమాట లంచ్. మోస్ట్లీ ఇలాంటివే ఇస్తారు, ఏదో ఫుడ్ మారుతూ ఉంటుంది. సో మనం ఇండియా నుంచి వెళ్ళే ఫ్లైట్ అయితే కాస్త ఇండియన్ ఫుడ్ ఇస్తారు. ఇంకా మలేషియాకి రీచ్ అయ్యాక నేను వాడు 6 అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. లే ఓవర్ చాలా ఎక్కువ ఉన్నిందనమాట.
ఎక్కడున్నాం శివాంష్?
సో కాసేపు అయితే ఫోన్ చూసుకున్నాడు, కానీ తర్వాత ఇంకా వాడు కూడా కూర్చోలేకపోయాడు. అందుకని అక్కడ నిలబడి ఫ్లైట్స్ అన్నీ చూపిస్తున్నాను.
అవునా? ఆ ఫ్లైట్ ఏనా మనం ఎక్కేది?
కిడ్స్తో వెళ్ళే వాళ్ళకి ఒక టిప్ ఏంటంటే, ఎప్పుడైనా బోర్డింగ్ అప్పుడు మీరు ఫస్ట్ వెళ్ళి లైన్లో అయితే నిలబడొద్దు, వాళ్ళు అంతసేపు ఉండలేరు. సో నేనైతే ప్రతిసారి బోర్డింగ్ అప్పుడు ఇంకా లాస్ట్లో 2-3 పర్సన్స్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళి లైన్లో నిలబడేదాన్ని. సో ఫైనల్గా ఇండియాకి అయితే వచ్చేసామన్నమాట. మా వాడు ఇండియా ఎయిర్పోర్ట్కి రాగానే చాలా బాగుంది అన్నాడు. సో పిక్ చేసుకోవడానికైతే మా డాడీ అండ్ చెల్లి వచ్చారు. మమ్మీ అయితే ఇంటి దగ్గరే ఉంది. సో ఈ వీడియో అంతా మా చెల్లె తీసింది. సో అది చూడండి, కనిపిస్తున్నానో లేదో మరి. ఇండియాలో అందరినీ చూసి 1 year అయింది కదా. సో లాస్ట్ ఏప్రిల్ నుంచి ఏప్రిల్కి వెళ్ళామన్నమాట ఇండియాకి. సో కాస్త సిగ్గుపడుతూ అలా ఉన్నాడనమాట వాడు. మామూలుగా ఎవరైనా కొత్తగా చూస్తే అట్లా స్టార్టింగ్లో సిగ్గుపడతాడు, తర్వాత నార్మల్ అయిపోతాడు. సో మా చెల్లి దగ్గరికి కూడా అలానే సిగ్గుపడుతూ వెళ్ళాడు. చూడండి, నన్ను అసలు వదలట్లేదు, నా వెనకాలే వస్తూ ఉన్నాడు అనమాట. సో వెళ్ళురా వెళ్ళురా అంటే అప్పుడు వెళ్ళాడు. ఇదిగోండి వాడి రియాక్షన్ చూడండి ఇప్పుడు.
ఎవరు నువ్వు? సిగ్గుపడరా, సిగ్గుపడు.
సిగ్గుపడండి.
శివు, ఇది ఎవరు? శివు, ఇది ఎవరు నానా?
తాతయ్య రా, తాతయ్య.
అయ్యో, పెట్టరా. యానల్టర్.